రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం ఆమదాల వలస. ఆమదాల వలస అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా కూన రవికుమార్ పోటీ చేస్తున్నారు. కూన రవికుమార్ గతంలో స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా, టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేసి మరోసారి ఆమదాల వలస అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ మిత్రపక్షాల అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. నమస్కారం కూన రవికుమార్ గారు.
నమస్కారం అండి.
మీరు ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ అంటున్నారు. అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ మా గెలుపు ఫిక్స్ అంటుంది. దీనికి ఏం చెప్తారు మీరు?
ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఏ రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తామని ఉంది? ఏం చేశారు ఈ రాష్ట్రానికి? విధ్వంసంతో ప్రారంభించిన పరిపాలన ఐదు సంవత్సరాలు చివరి వరకు ఇంక ఈ రోజు కూడా విధ్వంసమే కొనసాగుతూ ఉంది. ప్రజలెవరూ కూడా అశాంతిని కోరుకోరు, ప్రజలెవరూ కూడా విధ్వంసాన్ని కోరుకోరు, నిర్మాణాన్ని కోరుతారు లేదా పునర్నిర్మాణాన్ని కోరుతారు తప్ప విధ్వంసం చేసే ఆలోచనలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, అసలు పరిపాలనే ఈ రాష్ట్రంలో లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని, అసలు పరిపాలన అంటే అర్థం లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా ప్రజలు విశ్వసిస్తారు? జగన్మోహన్ రెడ్డి అసమర్థుడని ప్రజల ముందు ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. ఎన్నికల ముందు అధికారంలోకి రావడానికి అనేక అవాస్తవాలు చెప్పాడు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓటమి మేము పాజిటివ్తో ఓడిపోయాం. ప్రజలు మాకేమీ విరక్తిగా లేరు, అందుకే మేము నలభై శాతం ఓట్లు సాధించాం. జగన్మోహన్ రెడ్డి సింపతిలో గెలిచాడు. నా తండ్రి చనిపోయాడు, నాకు అవకాశం ఇవ్వండి అని ఒక ఎన్నికల్లో, నా బాబాయిని పొట్టను పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు చంపించారని ఒక ఒక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, కోడికత్తి డ్రామాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు, ఈ డ్రామాలు నాటకాలు అన్నీ ప్రజల ముందు ఇప్పుడు తేటతెల్లం అయిపోయింది. ఎందుకంటే మీరు నేను చెప్పడంలా ఈరోజు సాక్షాత్తు చెల్లెలు, కుటుంబ సభ్యులు ఎవరైతే ఏ తండ్రిని అయితే కోల్పోయాను అని చెప్పి బాధపడుతున్న సునీత ఉందో, నా తండ్రి మరణానికి నాకు న్యాయం కావాలని చెప్పి కోరత పోరాటం చేస్తుందో, ఈరోజు ఆ చెల్లి చెప్తా ఉంది, మా అన్నే మా తండ్రిని మరి ఇది మర్డర్ చేసిన వాళ్ళని సహకరిస్తే నడిపిస్తూ ఉన్నాడనంటే మా అన్నను కూడా అనుమానించవలసిందే, కాబట్టి మా అన్నకు ఓటు వేయొద్దని చెప్పి ఈరోజు చెల్లి చెప్తా ఉంది. ఇంకొక చెల్లి, సొంత చెల్లి ఏం చెప్తా ఉంది, మా చిన్నాన్న చావులో కారకుడైనటువంటి వ్యక్తులతో సంబంధం ఉన్న జగన్మోహన్ రెడ్డి అంటే మా జగనన్న కూడా అందులో భాగస్వాముడే, కాబట్టి మా జగనన్నకి ఓటు వేయొద్దు, వాడు ఒక ఫోర్ ట్వంటీ కాబట్టి ఓటు వేయొద్దని ఈరోజు చెల్లి చెప్తా ఉంది. మరి తల్లి ఎక్కడుంది?
తల్లి ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందా, లేదా తెలంగాణలో ఉందా, చెన్నైలో ఉందా, కర్ణాటకలో ఉందా? తల్లి అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైపోయింది? ఈరోజు తల్లి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు తండ్రి లేని కొడుకును మీకు అప్పచెప్తున్నాను, ఆశీర్వదించండి అని ఆ తల్లి కన్నీరు పెట్టుకుని ప్రాధేయపడితే ఒక్క ఛాన్స్ అని తల్లి అడిగితే ప్రజలు ఓటేశారు. ఈరోజు ఆ తల్లి తన ప్రాణాన్ని తను కాపాడుకోవడం కోసం ఈరోజు విదేశాలకు వెళ్ళిపోయింది. తల్లి కొడుకు నుంచే ప్రాణహాని ఉందని, ఎందుకంటే మరిది కన్నా మరిదినే ముఖ్యమంత్రి పదవి కోసం హతమార్చినటువంటి ఘటనలు నా కుటుంబంలో చోటు చేసుకున్న తర్వాత మరి డిఎల్ రవీంద్రారెడ్డి గారు చెప్పినట్టుగా మరి తల్లికి కూడా అదే ప్రమాదం ఉందని వారు కూడా ఆమె కూడా గ్రహించే ఈరోజు విదేశాలకు వెళ్ళిపోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా గెలుస్తాడు? వైసీపీ పార్టీ ఏం చేసిందని గెలుస్తాడు? ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చి భూముల ప్రజల భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు మీదకి మార్చుకొని, జగన్మోహన్ రెడ్డి పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టుకొని, భూముల మీద రాళ్ళు వేసినటువంటి అద్దురాళ్ళ పైన జగనన్న పేరు పెట్టుకొని, రికార్డ్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు మీద మార్చుకుంటే అప్పనంగా భూములన్నీ కూడా ప్రజల భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తాడు కాబట్టి అని ప్రజలు ఓటేస్తారా? దేనికోసం జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివ్ అంటే మీరు ఇక్కడ చూసుకుంటున్నది ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేక ఓటు మీకు కలిసి వస్తుందని మీరు అనుకుంటున్నారు.
ఏం చేశారని ఓటేయాలి?
వాళ్ళు మా పాజిటివ్ ఓటుతో మేము గెలుస్తాం, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టామని వాళ్ళు అంటున్నారు.
నేను నేను ఇందాకే చెప్పాను మీకు, రెండు వేల పంతొమ్మిదిలో మేము పాజిటివ్తో ఓడిపోయాం. మేము వెల్ఫేర్ ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి లాగా అరాకొర సంక్షేమం ఇవ్వాలి. ఆ రోజు మేము కోటి మంది మహిళలకు పసుపు కుంకుమ పదిహేను వేలు ఇచ్చాం. మీరు గ్రామాలకు వెళ్ళి అడగండి, పదివేల రూపాయలు ఆనాడు రుణమాఫీ ప్రతి ఒక్క సభ్యురాలకి ఇచ్చాం కోటి మందికి. రైతుల రుణమాఫీ ఆనాడు యాభై ఆరు లక్షల మందికి రైతులకు రుణాలు ఉంటే రుణమాఫీ చేశాం లక్ష రూపాయల వరకు. జగన్మోహన్ రెడ్డి లాగా మేము రైతు భరోసా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఎన్నికల ముందు చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను ఏడు వేల ఐదు వందలు ఇస్తానని మాట మార్చలేదే. లేదు జగన్మోహన్ రెడ్డి లాగా నేను అమ్మఒడి అందరి పిల్లలకి ఇస్తా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఎన్నికలు అయిన తర్వాత నేను తల్లికి ఇస్తా అని చెప్పి సంవత్సరానికి పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు, నాలుగో సంవత్సరానికి సున్నా. జగన్మోహన్ రెడ్డిలో మేము మాట మార్చలేదు. మా సంక్షేమం అందరికీ, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం కొందరికి. రేపు మా మేము ఇచ్చేటటువంటి సంక్షేమం ఆనాడు ఎలాగైతే అందరి మహిళల్ని ఆదుకున్నామో, రేపు మేము పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి పేరుతో నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఇచ్చారు? నలభై ఐదు సంవత్సరాలు దాటే బిడ్డలకి ఇచ్చారు, ఆడబిడ్డలకి ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? పద్దెనిమిది వేలు ఇచ్చాడు. ఒక గ్రామంలో ఎంతమంది ఉంటారో పది మంది ఉంటారు. అంటే ఈ పది మందికి ఇచ్చి వంద మందికి ఇచ్చారు కాబట్టి చప్పట్లు కొట్టండి అంటే చప్పట్లు కొడతారా? మీరు భోజనం చేసి రవికుమార్ గారు నేను నేను భోజనం చేశాను, మీరు చేయకపోయినా పర్లేదు నా చప్పట్లు కొట్టండి అంటే నేను కొడతానా? ఇది అరాకొర సంక్షేమం కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు ముప్పై వేలే పెళ్లికానికి ఇచ్చాడు, నేను లక్ష ఇస్తా అన్నాడు. ఒక్కడికైనా ఇచ్చాడు? చంద్రన్న బీమా ఆ రోజు మేము ఎవరైనా ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షలు తీసుకెళ్ళి ఇచ్చాం.
యాభై సంవత్సరాల లోపు చనిపోతే పన్నెండవ రోజు పెద్ద కర్మ చేసే రోజు నాడు రెండు లక్షల రూపాయలు సామాన్యంగా చనిపోయిన ఇచ్చాం. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు చనిపోతే ముప్పై వేల రూపాయలు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి నేను ఇస్తాను ఒక్కడికంటే ఒక్కడికైనా రాష్ట్రంలో ఇచ్చాడు. మళ్ళీ రేపు మేము పది లక్షలు చంద్రబాబు బీమా ఇస్తున్నాం. అంతెందుకండి, ఆనాడు జగన్మోహన్ రెడ్డి రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేశాడు చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల కాలంలో. జగన్మోహన్ రెడ్డి రెండు వేలు మూడు వేలు ఇస్తారంటే పాపం వెంటనే ఇస్తాడని ఆశపడ్డారు. ఎప్పుడు ఇచ్చాడు? రే నిన్న రేపు దిగిపోతాడు జగన్మోహన్ రెడ్డి, రేపు జూన్లో దిగిపోతాడు. నిన్న ఏ మా నిన్న ఫిబ్రవరి నెలలో ఇచ్చాడు. అంటే హరిశ్చంద్ర నాటకం మీరు ఎప్పుడైనా చూసారా? హరిశ్చంద్ర నాటకంలో కాటి సీన్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది కాటి సీను? తెల్లారుజామున ఉదయం ఆరు గంటలకి ఏడు గంటలకు వస్తుంది.
ఎక్కువజామున వస్తుంది.
అలాగా జగన్మోహన్ రెడ్డి రేపు దిగిపోతానంటే ఈరోజు ఇస్తే ఇదా సంక్షేమం? ఐదు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది వే పద్దెనిమిది వందలు పెంచి యాభై ఆరు లక్షల మంది కుటుంబాలని ఆదుకున్న చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం గొప్పదా? ఐదు సంవత్సరాల కాలంలో దపదపాలుగా పెంచుకుంటూ వెళ్ళి వెయ్యి రూపాయలు ఇచ్చి ప్రతి ఒక్క పేద యాభై ఆరు లక్షల మంది పింఛన్దారులకి డెబ్బై రెండు వేలు కన్నం వేసిన జగన్మోహన్ రెడ్డి సంక్షేమం గొప్పదా చెప్పండి మీరే. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలేం అమాయకులు కారు. మీరు వెళ్ళి కాకపోతే ప్రజలను అడగండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు కాలంలో జరిగిన సంక్షేమం అంతెందుకండి, రేషన్ డిపోల ద్వారా ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి కేజీ కందిపప్పు ఏనాడని ఇచ్చాడా? ఒక కేజీ పంచదార ఏనాడని ఇచ్చాడా? ఒక నూనె ప్యాకెట్ ఏ రోజని ఇచ్చాడా? ఏదో కేజీ గోధుమలు ఏనాడని ఇచ్చాడా? అంతెందుకంటే అసలు కేజీ బియ్యం ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు ప్రజలందరికీ తెలుసు, మేము అడుగుతూ ఉంటే చెప్తున్నారు, రేషన్ డిపోల ద్వారా ఇస్తున్న బియ్యం మోడీ గారు కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు కేజీల బియ్యాన్ని ఉచితంగా ఇస్తుంటే ఆ ఉచితంగా ఇచ్చిన బియ్యాన్ని కూడా రూపాయికి అమ్ముకుంటున్నటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఏమి ఇచ్చాడు ప్రజలకి? ఏం చేశాడు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రేషన్ డిపోల ద్వారా కందిపప్పు ఇచ్చాం, నా గోధుమలు ఇచ్చాం, నూనె ప్యాకెట్ ఇచ్చాం, పంచదార ఇచ్చాం, బియ్యాన్ని రూపాయికి ఇచ్చాం, సంక్రాంతి పండుగ వస్తే సంక్రాంతి కానుకలు ఇచ్చాం, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుకలు ఇచ్చాం, అలానే రంజాన్ వస్తే రంజాన్ తోఫా ఇచ్చాం. మరి ఎక్కడ ఏది సంక్షేమం చెప్పండి నాకు? కోటి నలభై లక్షల కార్డు హోల్డర్కి మేము ప్రతి నెల ఈ సరుకులన్నీ ఇచ్చాం. అలాగే విద్యుత్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడండి? ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం ఏం చెప్పాడు? మీ ఛానల్లోనే వచ్చింది కదా, ఏం చెప్పాడు? మీ పేపర్లోనే వచ్చింది కదా, ఏం చెప్పాడు? నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అన్నాడు. ఎన్నిసార్లు పెంచాడండి? తొమ్మిది సార్లు పెంచాడు. అంటే జగన్మోహన్ రెడ్డి
టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచారు. విద్యుత్ మీద అప్పుడు ఉద్యమం కూడా అప్పుడు జరిగింది.
జరగలేదు, మళ్ళీ రాంగ్ అది. గడిచిన ఐదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విద్యుత్ ఛార్జీల మీద ఏ ఉద్యమం? అసలు విద్యుత్ ఛార్జీలు పెంచితే కదా ఉద్యమం. రెండు వేల నాలుగుకు ముందు జరిగిన ఉద్యమం ఏంటంటే ఆనాడు రిఫార్మ్స్, రిఫార్మ్స్ మీద ఉద్యమం జరిగింది, సంస్కరణల మీద ఉద్యమం జరిగింది.
ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉద్యమం అంటే అసలు ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము రూప అర పైసా కూడా పెంచలేదు కదా. మేము ఇంకా దళితులకి నూట యాభై యూనిట్లు కరెంటు కాల్చుకుంటే దళితులకి గిరిజనులకి ఉచితంగా ఇచ్చింది మేము. నూట యాభై యూనిట్లు సెలూన్ షాపులకు ఉచితంగా ఇచ్చింది మేము. వేవర్స్కి రెండు వందల యూనిట్లు ఉచితంగా చేనేత వాళ్ళకి, మగ్గాలు ఉన్న వారికి ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఇచ్చింది మేము, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఉద్యమం ఎందుకు వస్తుంది? అసలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఒక సంక్షేమ యుగం, అది సంక్షేమ యుగం. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది సంక్షేమ సంక్షోభ యుగం. ఇది ఆ ఐదేళ్ళు సంక్షేమ యుగం, ఈరోజు సంక్షేమ సంక్షోభ యుగం ఇది. కాబట్టి ప్రజలందరికీ అర్థం. ఇప్పుడు అడగండి మీరు, ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడు?
అంటే రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని మీరు పక్కాగా చెప్పగలరా?
నూట అరవై ఐదు సీట్లతో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే యువకులు కానీ యువత కానీ ఆలోచన చేసేది, ఈ రాష్ట్రం పునర్నిర్మించాలంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పులలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిందేమీ లేదు.
ఆంధ్రప్రదేశ్
కానీ ప్రజల నెత్తి మీద, మీ నెత్తి మీద, నా నెత్తి మీద, అందరి నెత్తి మీద పది లక్షల రూపాయల అప్పులు పెట్టాడు. ఈ మళ్ళీ ఈ రాష్ట్రం కోలుకోవాలంటే, ఈ రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు పెరగాలంటే, ఉద్యోగ అవకాశాలు పెరగాలి అనంటే, పునర్నిర్మించబడాలి అంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేసే నాయకుడు ఇంకోరెవరు లేరు అని ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం ప్రజల్లో ఉంది, ప్రధానంగా యువతరంలో ఉంది. తప్పనిసరిగా యువతకి రేపు, అందుకనే మా మొట్టమొదటి సంతకం డిఎస్సి ఉద్యోగాలు. మేము వాలంటీర్ల మీద కాదు, మేము చెప్పాం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, ఐదు వేలు జీతాన్ని పదివేలు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? పామే తన పిల్లలు తను తినేస్తుందట. అలాగే పాము లాంటి వ్యక్తి అయినటువంటి ఎంతో విషంతో కూడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన రూపొందించినటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులను రాజీనామాలు చేయండి అని ఒత్తిడి చేసి రాజీనామా చేయించారంటే ఆ వ్యక్తికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏమిటి? జగన్మోహన్ రెడ్డికి ఏం క్రెడిబిలిటీ ఉంది? కాబట్టి ఇది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట అరవై ఐదు సీట్లు గెలవబోతున్నాం. మన శ్రీకాకుళం జిల్లాలో ఏ మన పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు సునాయాసంగా గెలవబోతున్నాం.
ఆమదాల వలస అసెంబ్లీ నియోజకవర్గంలో శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. విద్యా వైద్య రంగంలో ఎంతో ప్రగతి సాధించింది. ఖచ్చితంగా విజయం సాధిస్తామని
ఏం చేశాడు విద్యలో చెప్పమనండి.
వైసీపీ డిగ్రీ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేశారు.
డమాబుచ్చుల సీతారాం నే నేనే శాంక్షన్ చేశా, నేనే ప్రారంభించా, నేనే, మీరు కాకపోతే వెళ్ళి చూడండి, స్థలాలన్నీ కూడా నేనే కేటాయించా, నేను శాంక్షన్ చేశానండి. నేనే ఐదు ఎకరాల స్థలాన్ని డిగ్రీ కాలేజ్ కొరకు స్థలాన్ని కేటాయించామండి. అలానే జ్యోతిరావు పూలే పాఠశాలను నేనే శాంక్షన్ చేసి ప్రారంభించానండి. నేనే ఆ రోజు మీకు గుర్తుందో లేదో ఏరువాక కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు agricultural polytechnic and horticultural polytechnic ఆ రోజే ఇది చేస్తే నేనే యూనివర్సిటీ అధికారులతో మాట్లాడి దానిని అన్నీ ఇది చేస్తే ఆ రోజు కాస్త ఎన్నికలు ఒక నెల రోజుల ముందు ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం వలన, ఎన్నికల కోడ్ అడ్డం రావడం వలన జీవో విడుదల కాకపోతే ఎన్నికలు అయిన తర్వాత జీవోలు ఇచ్చారు. సీతారాం ఏం చేశాడు? ఏం వైద్యంలో ఏం చేశాడు చెప్పమని? ఎక్కడైనా ఒక హాస్పిటల్ పెట్టాడా? ఆమదాలవలసలో రెండు హెల్త్ అర్బన్ హెల్త్ సెంటర్స్ నేనే పెట్టా, థర్టీ బెడెడ్ హాస్పిటల్ నేనే పెట్టా. సీతారాం ఎక్కడ ఏం చేశాడు చెప్పమనండి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఆ రోజు నేనే క్రియేట్ చేశా. కాబట్టి ఈ డమాపుస్తుల కబుర్లు ఎవరు వినడు. సీతారాం సీతారాం ఒక దాంట్లో బాగా చేశాడు. ఎందులో అంటే నేను ఆ రోజు మంజూరు చేయించిన కాలేజీల్లో కొత్తగా ప్రారంభించేటప్పుడు ఏదైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు గట్రా ఉంటే వాటిల్ని గొప్ప బేరాలు పెట్టుకొని అమ్ముకొని పాపం వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడాడు. అందరి దగ్గర కూడా చిన్న చిన్న ఉద్యోగాలకు కూడా డబ్బులు వసూలు చేసిన నికృష్టుడి తమ్మినేని సీతారాం. ఇటువంటి వ్యక్తిని జనం ఎందుకు కోరుకుంటారు చెప్పండి? మీరు ముప్పై సంవత్సరాలు నేను రాజకీయాల్లోకి వచ్చాను, థర్టీ ఇయర్స్. ఈ రోజుకి నాకు థర్టీ ఇయర్స్. సోమి ఒక్కరిని చూపించండి కూన రవికుమార్ ఈ అవినీతి పని చేశాడని ఒక్కరిని ఒక్కరిని చూపించండి. సీతారాం వైపు ఎన్ని వేలు చూపిస్తారో ఎన్ని వేలు చూపిస్తావు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి, తమ్మినేని సీతారాం ఈ రెండు ఒకటే దోపిడీదారులు. వీళ్ళు వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల వీక్నెస్ని, ప్రజల బలహీనతల్ని దోపిడీ చేసుకునే వ్యక్తులు. వీళ్ళకి కూన రవికుమార్కి కంపారిజన్ ఏంటి? సీతారాంకి కూన రవికుమార్కి నెవర్.
ఒకప్పుడు పారిశ్రామిక ప్రగతి చాలా ఎక్కువగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గం ఆమదాల వలస. ఇప్పుడు ఆ రకమైన వాతావరణం లేదు. దీన్ని ఇప్పుడు ఏమైనా మీరు
దాన్ని మంటగలిపినోడే సీతారాం. పారిశ్రామిక ప్రగతి నేను చెప్పాను కదా, సీతారాం అనేవాడికి అసలు అవగాహన లేదు, నాలెడ్జ్ లేదు. It doesn't have any knowledge. అసలు ఏమిటి ప్రజల కోరికలు ఏంటి, ప్రజలు ఏమి చేయాలనేది కూడా దానికి అసలు అవగాహన లేదు. డమాబుస్ కబుర్లు చెప్పడానికి తప్ప, అబద్ధాలు చెప్పడం తప్ప ఏమీ చేయలేదు. పారిశ్రామిక ప్రగతి ఆయన ఎమ్మెల్యే కాకముందు బాగుండేది, ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత పూర్తిగా నాశనం చేశాడు. షుగర్ ఫ్యాక్టరీ ఆ రోజు నాశనం చేసింది ఎవరు?
చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే కదా ఇది
సీతారాం కాదు ప్రభుత్వం. ఆ రోజు మంత్రి ఎవరు? ఆ రోజు శాసనసభ్యుడు ఎవరు? ఏం క్యాబినెట్ వాళ్ళు లేడా? ఏమి అడ్డుకోలేకపోయారు? ఏం చేశాడు? ఎస్, అదే స్థానంలో నేనుంటే నేను పోరాటం చేస్తాను రోడ్డు మీద. ఇది సీతారాంకి పదవి కావాలి, ప్రజలు అక్కర్లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, సీతారాంకి ఎప్పుడు కూడా పదవి కావాలి, ఆయనకి ప ప్రజలు అక్కర్లా. ఏం ఎందుకు పోరాటం చేయలేదు? ఎందుకు చేయలేదు? ఎందుకు మాట్లాడలేదు? నేను ఆ రోజు నువ్వు ఎందుకు రైతులతో నిజంగా సీతారాంకి పోరాటం చేయాలని ఉద్దేశం ఉంటే ఆ రోజు రైతుల పక్షాన్ని ఎందుకు నిలబడి కనీసం న్యాయస్థానంలో కూడా పోరాడలేదు? నేను ఆ నియోజకవర్గ బాధ్యతలు తెలుగుదేశం పార్టీ తరఫున తీసుకున్న తర్వాత లక్షలాది రూపాయలు నేను ఫీజులు చెల్లించి నేను రైతుల తరఫున నేను పోరాడా. జిఎంఆర్ గారితో నేను పర్సనల్ వ్యక్తిగతంగా మూడు సార్లు నేను మాట్లాడి వాళ్ళని కోర్టు ద్వారా వాళ్ళంతటి వాళ్ళగానే విత్డ్రా చేయించినట్టు వాళ్ళని ఒప్పించా.
షుగర్ ఫ్యాక్టరీ మళ్ళీ తెరిపించే అవకాశం
అది ముగిసిపోయిన అధ్యాయం. షుగర్ ఫ్యాక్టరీలో రైతులకు అక్కర్లేదు. పంచ అసలు షుగర్ కేన్ వేసి అంటే ఒకనాటి పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు.
ఎందువల్ల అవసరం లేదు?
ఆనాడు పరిస్థితులు ఏంటంటే ఈ ఆమదాలవలస నియోజకవర్గం తీసుకుందాం, అంతా కూడా ఓన్లీ రెయిన్ ఫెడ్ ఇరిగేషన్. వర్షాలు పడితే పండేది, గడ్డలంటూ పుట్టలంటూ వచ్చి నీరు వస్తే పండేది. అరవై నాలుగుకు ముందు ఫ్యాక్టరీ అది. అరవై నాలుగు తర్వాత నారాయణపురం కాలువ వచ్చింది, వంశధార కాలువలు తర్వాత వచ్చాయి. ఇరిగేషన్ సోర్స్ డెవలప్ అయింది. ప్రతి ఒక్కరూ కూడా వరి పంటకు అలవాటు అయిపోయారు. ఆ రోజులు ఏంటంటే షుగర్ కేన్ వేయడానికి రీజన్ ఏంటంటే వరి పంట వేసేటప్పుడు వర్షాలు పడతాయో లేదనేటటువంటి నమ్మకం లేక వేసేవాళ్ళు కాదు. ఇది తొమ్మిది నెలల పంట కాబట్టి రైతులు ఏంటంటే తొమ్మిది నెలల వర్షాలు పడతాయి కాబట్టి ఆ అరాకొర నీళ్ళతోనైనా మనం వ్యవసాయం చేయొచ్చు అనేటటువంటిది ఆ రోజు ఇచ్చేశారు. ఈరోజు అసలు ఈ ఆమదాలవలస నియోజకవర్గం మొత్తం వంద ఎకరాల్లో కూడా షుగర్ పంట లేదు. షుగర్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఏం చేస్తాం అసలు? అంతెందుకండి, మన జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. రైతు పండిస్తే కొనడానికి షుగర్ ఫ్యాక్టరీ సిద్ధంగా ఉంది. మన జిల్లా మొత్తం ఎక్కడ ఎంత ఉంది? లక్ష టన్నులు కూడా లేదు. ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ, సంకిల్ షుగర్ ఫ్యాక్టరీ నాలుగు జిల్లాలు దాటి కూడా తెచ్చుకుంటున్నాడు వాడు.
షుగర్ ఫ్యాక్టరీ
అంటే ప్రజలకి అందుబాటులో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ప్రజలు పండిస్తే కొనడానికి షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ప్రజలు పండించేవాడు లేడు కదా, రైతులు పండించేవాడు లేదు కదా.
పండించేవాళ్ళు లేరు.
పండించినప్పుడు మరి మీరెందుకు షుగర్ ఫ్యాక్టరీ అని అడుగుతారు?
షుగర్ ఫ్యాక్టరీ కాకపోయినా
ప్రజల అలవాట్లు మారిపోయినాయి. ప్రజలు రైతు పండించేటటువంటి అలవాట్లు మారిపోయినాయి. ఈరోజు మన జిల్లాలో విస్తారంగా కొన్ని వేల ఎకరాల్లో మొక్కజొన్న ఉంది. మొక్కజొన్న వేసుకుంటే రైతుకు లాభం వస్తుంది. చెరుకు శ్రమ ఎక్కువ, శ్రమ తక్కువతో ఎక్కువ లాభం వస్తుంది.
శ్రమ ఎక్కువ.
ఈరోజు అంత ఎందుకంటే అదేదో కట్టిలో అనేది ఏదో వేస్తారు, అది కూడా విపరీతంగా చేస్తున్నారు. దానివల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వస్తుంది. కాబట్టి ప్రజలు ప్రత్యామ్నాయ పంటలకు వెళ్ళిపోయారు. Sugar factory, Andhra sugar factory ముగిసిన అధ్యాయం. నేను దానిని ఫుడ్ ఫుడ్ పరిశ్రమలు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను.
రైతాంగం ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. రైతుల ప్రయోజనాల కోసం రైతు ఆధారిత పరిశ్రమలు ఏమైనా ఏర్పాటు చేయడానికి
అదే చెప్తున్నాను నేను. ఇక్కడ ఈ జిల్లా నా నియోజకవర్గంలో eighty percent irrigation canal irrigation మీద ఉంది. ఇప్పుడు ఒక పక్కన వంశధార, ఒక పక్కన నాగావళి, కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్. అందుకనే నేను ఇరవై వేల ఎకరాల కొత్త ఆయకట్టుని ఇరిగేషన్లోకి తీసుకురావడానికి ఆ రోజు నేను పొందూరు మండలంలో నాలుగు వేల ఎకరాలకి రెండు లిఫ్టులు పెట్టా, బూర్జలో ఒక లిఫ్ట్ వెయ్యి ఎకరాలు పెట్టా. అలాగే నాగావళి నా వంశధార నదుల అనుసంధానం పూర్తయితే దాని మీద పదివేల కొత్త ఆయకట్టు వస్తుంది, పదివేల ఎకరాలు. దాని మీద లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుంటే ఇంకొక ఐదు వేల ఎకరాలు కొత్త ఆయకట్టు వస్తుంది. అంటే ఒక ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్టుకు నీరు ఇవ్వాలని, తద్వారా రైతుల్ని ప్రత్యామ్నాయ పంటలకు వెళ్ళాలని, రైతులు హార్టికల్చర్ నా నా టార్గెట్ రేపు ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో రైతుల్ని హార్టికల్చర్ క్రాప్స్కు పెంచే విధంగా నేను ప్రోత్సహిస్తాను. ఎందుకంటే మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది, కార్గో కూడా వస్తుంది. ఇక్కడ నుంచి రైతులు పండించినటువంటి పంటల్ని వేరే దేశాలకి ఉత్పత్తి చేసుకో పంపించుకోవడానికి ఈరోజు అవకాశం ఉంది, ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి. నేను రైతులకు ఆ దిశగా నేను చైతన్యం చేస్తాను. అలా నేను అందుకే చెప్పాను, నేను ఆమదాల వలస షుగర్ ఫ్యాక్టరీ స్థానంలో ఫుడ్ పార్క్స్కి సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్, ఒక స్కీమ్ ఉంది, దానిని అడాప్ట్ చేసి ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తామంటే నేను దాన్ని ప్రోత్సహిస్తా, తప్పనిసరిగా పరిశ్రమలు పెట్టించడానికి ప్రోత్సహిస్తాను. నేను పొందూరు మండలంలో ఉన్నప్పుడు కూడా నలభై స్టోన్ క్రషర్లు ఉన్నాయి, జూట్ మిల్స్ మూడు ఉండేవి, గ్రానైట్ పరిశ్రమలు ఉన్నాయి. మరి పొందూరు మండలంలో ఎందుకు అక్కడ వచ్చి పారిశ్రామికవేత్తలు అక్కడ పెట్టుబడులు పెట్టి ఫ్యాక్టరీలు చిన్నదో పెద్దదో పెడుతున్నారు, పది మందికి ఉపాధి కలిగిస్తున్నారు. ఎందుకు ఆమదాల వలస, బూర్జ, సరుబుజ్జిలి మండలంలో రావట్లేదు? దానికి కారకుడు ఈ తమ్మినేని సీతారాం అవినీతి, తమ్మినేని సీతారాం కమిషన్ల కక్కుర్తి వల్లనే, ఫ్యాక్టరీ పెట్టుబడిదారుల్ని హింసించడం వల్లనే పెట్టుబడిదారులు ఎవరు కూడా రావడం లేదు అక్కడ.
మీరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే రాబోయే ఐదేళ్ళలో ఏం చేయాలని అనుకుంటున్నారు?
నేను ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ఇటు నాగావళి అటు వంశధార నుంచి ప్రతి ఇంటికి ఇంటింటికి కుళాయి వేసి నాగావళి వంశధార నుంచి నీళ్లు తీసుకొచ్చి తాగడానికి ఇస్తా. This is my first top priority. తాగడానికి నీళ్లు లేవు అనే పరిస్థితులు లేకుండా చేస్తా, it is top priority. రెండు, విలేజ్ లెవెల్, ఏ గ్రామానికైతే రోడ్ కనెక్టివిటీ లేదో నేను అప్పుడు మంజూరు చేసిన పనులే ఉన్నాయి, కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని అవ్వలేదు, అవన్నీ పూర్తి చేస్తాను. రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తా. పారిశ్రామికవేత్తలు వచ్చి ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో పరిశ్రమలు పెట్టుకునే వాతావరణాన్ని నేను కల్పిస్తాను. I will provide trunk infrastructure and electrical infrastructure కూడా. నేను ఆ రోజు four hundred K V substation Amadavalasa నియోజకవర్గంలో పెట్టాలని అరవై ఐదు ఎకరాలు ట్రాన్స్కోకి ఇచ్చాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ డమాబుస్ రోడ్ కనీసం ఫోర్ హండ్రెడ్ కేవీ అంటే ఏంటో కూడా నాలెడ్జ్ లేనివాడు ఎమ్మెల్యే అయ్యాడు. అది ప్రజల దురదృష్టం, నా నా తప్పు కాదు. రేపు మరలా నేను ఎలక్ట్రిక్ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తా, ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తా, పారిశ్రామికవేత్తలు వచ్చి పరిశ్రమలు పెట్టుకునే అనువైన వాతావరణం నేను కల్పిస్తాను.
దానివల్ల ఉపాధి, ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలకు అందరికీ నమస్కారాలు. పదమూడో తారీఖు నాడు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆమదాలవలస నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మరి పోటీ చేస్తున్న నన్ను, కూన రవికుమార్ అయిన నన్ను మీరందరూ ఆశీర్వదించి అభిమానించి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపైన ఓటు వేయాలని, జన సైనికులు, జనసేన నాయకులు మీరందరూ కూడా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీరందరూ కూడా ప్రజల మధ్యకి తీసుకుని వెళ్ళి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసే విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా తెలుగుదేశం అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసే విధంగా ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేయాలని, రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించేటటువంటి నాయకత్వం, ప్రతిభ, సామర్థ్యం కలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారే చంద్రబాబు నాయుడు గారని మీరు మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.